ఇది ఎక్కడ సార్ ఇది? ఇది ఎక్కడ? అది ఇటు జరుపు, అది ఇటు జరుపు, అది జరుపు, అది కాదు, అది లే, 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 లే.
పోనీ తొక్కని పిచ్చే దాంట్లో ఏం లేదు. పోనీ.
రేట్లే ఘోరంగా ఉన్నాయి. బంగారం రేట్లే చూడే.
ఏమన్నా అని చూస్తాను. అన్ని బంగారం కదా.
అవునా?
సపరేట్ బ్యాగ్ పెట్టుకోండి.
దగ్గర దగ్గర ఒక మూడు కేజీలు వెళ్ళినట్టుండే బంగారం కదా, మూడు దాకా వెళ్తాయి కదా.
ఇక్కడ narasaraopet వరంగల్ నుంచి వీళ్ళు అంటే గోల్డ్ బిజినెస్ చేస్తారు. ఇక్కడ ఎక్కడెక్కడ ఇచ్చుకుంటూ వచ్చిండు, వచ్చి ఇటు బెల్లంపల్లి మనుషులు పోతున్నాడు. ఒరిజినల్ అంత బంగారం బిజినెస్ అది చేశారు అంటే ఫేక్ అనుకుంటున్నా
బంగారు
అంటే మెర్స్ అట్లా కూడా ఇప్పుడు తప్పేం కాదు. మెర్స్ మెర్స్ ఏంటంటే
కుప్పల్లో కనబడలేదు.
బిజినెస్ గోల్డ్, బిజినెస్ గోల్డ్ అనుకోండి. ఈరోజు ఉదయం తెల్లవారుజామున అందాజా ఐదు గంటల ప్రాంతంలో మల్యాలపల్లి క్రాస్ రోడ్ దగ్గర రైల్వే బ్రిడ్జి సమీపంలో narasaraopet నుంచి వస్తున్న కారు డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల, నిద్రపోవడం వల్ల ఆ సైడ్లో ఉన్న డివైడర్ని కొట్టుకొని డివైడర్ బయట పడ్డది. పడడంతో అయితే బోల్తా పడడంతో అందులో ఒక వ్యక్తి స్పాట్లో మరణించిండు. అతని పేరు రాంబాబు. తర్వాత ముగ్గురిని హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. హాస్పిటల్ వెళ్ళిన కొద్దిసేపటి తర్వాత శ్రీనివాస్ అనే ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది. ఇంకిద్దరు డ్రైవరు ప్లస్ ఈ శ్రీనివాసరావు వాళ్ళ బామ్మరి సంతోష్ కుమార్ అనే వ్యక్తి, మరి డ్రైవర్ పేరు కూడా సంతోష్ కుమార్, వాళ్ళిద్దరికీ చిన్న గాయాలనే వాళ్ళు అవుట్ ఆఫ్ డేంజర్. వాళ్ళు వాళ్ళను బెటర్ ట్రీట్మెంట్ కోసం కరీంనగర్ హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. వీళ్ళు బంగారం వ్యాపారస్తులు అని చెప్పి ప్రాథమికంగా తెలుస్తుంది. వీళ్ళ దగ్గర ఆల్మోస్ట్ ఒక కిలోన్నర బంగారం దాకా దొరికింది మాకు. ఆ బంగారం వాళ్ళ బంధువులకు ఇన్ఫార్మ్ చేసినాం narasaraopet వాళ్ళకు. వాళ్ళు యూనివర్ రావచ్చు, వాళ్ళు వచ్చినాక ఈ పంచనామా పోస్ట్ మార్టం కంప్లీట్ చేస్తాం. ఈ బంగారం వాళ్ళకి అందరికీ అప్పచెప్తాం. ఓకే, ఎఫ్ఐఆర్ మీ సంతకం తీసుకో, పిటిషన్ మీ సంతకం, రెండు మూడు అయిపోయిన సంతకం తీసుకో. రఫ్ అంటే ఐడి రావాలి. narasaraopet నుంచి ఈరోజు వెళ్ళినాం.